శ్రీ గురుభ్యో నమః. శ్రీ బటుగునాథాయ నమః. ప్రేక్షకులకందరికీ శుభాశీస్సులు తెలియజేస్తూ, akshaya tritiya రోజు అంటే ఏప్రిల్ 30 తారీఖు రోజు శివారాధన ఏ విధంగా చేసుకోవాలి, ఆ శివారాధనతో మీరు ఏ విధంగా శుభ ఫలితాలు పొందగలరు ఇప్పుడు మనం తెలుసుకుంటాం. akshaya tritiya ఇందాక చెప్పుకున్నట్లు పరశురామ జయంతి, అదేవిధంగా మనకి శుక్రగ్రహానికి సంబంధించిన రోజు akshaya tritiya. అదేవిధంగా శుక్రుడికి ఏ విధంగా స్వామి శివుడు శుక్రుడు కూడా అనుగ్రహించారు. అయితే మనం ధనపరంగా మాట్లాడుకున్నాం ఇందాక. అదే విధానంలో శివుడికి నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయే ఉమపతయే పశుపతయే నమో నమః. అరణ్య అంటే నమో హిరణ్యబాహవే నమః, పశుపతయే నమః, ఉమాపతయే నమః. ఈ విధంగా ఏదో ఒక నామంతో మీరు శివుడికి ధ్యానం చేయండి, ఆ స్వామికి ఆవాహన చేయండి. అంటే మీ గృహంలో బాణలింగం ఉన్నట్లయితే ఆ బాణలింగంతో మీదనే ఈ శివ ఆవాహన, ఈ నామాలతో ఆవాహన చేసి స్వామికి ఆవు నెయ్యితో అభిషేకం చేయండి. తామర పూలతో అర్చన చేయండి. తామర పూలు మీకు అన్ని అంటే 108 తామర పూలు కష్టం ఉన్నట్లయితే 108 తామర గింజలతో స్వామికి అర్చన చేయండి. స్వామికి 5, 7 లేకుంటే 11 నేటి ఆవు నెయ్యి దీపాల ద్వారా దీపారాధన చేయండి. ప్లస్ మనకి స్వామికి పాయసం ఖచ్చితంగా పాయస నైవేద్యం నివేదించండి స్వామికి. ఆ విధంగా మీరు మనకి మారేడు దళాలు కూడా సాక్షాత్ లక్ష్మీ స్వరూపాలు. శ్రీ సూక్తంలో మీరు చూసుకున్నట్లయితే దీని వివరణ ఉంటుంది. ఆ మారేడు దళాలతో శివుడికి అర్చించండి. ఈ విధంగా మీరు akshaya tritiya రోజు ఆ స్వామికి అర్చించుకుంటే మీకు సకల ఐశ్వర్యాలు మీరు పొందగలరు. ఇదే ఆశిస్తూ శుభం భూయాత్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.